Telangana రైతు సోదరులందరికీ నమస్తే అండి. మా దగ్గరికి నాని dairyfarm దగ్గరికి వచ్చి దర్శి నుంచి వచ్చి 4 పాడిగేలు తీసుకోవడం జరిగిందండి. ఈయన పేరు ఒకసారి చెప్తారు, ఒకసారి వినండి. ఏ ఊరి నుంచి వచ్చారు కూడా.
నా పేరు బత్తిన వెంకటేశ్వర్లు, రాజంపల్లి, దర్శి మండలం, ప్రకాశం జిల్లా.
ఎన్ని తీసుకున్నారండి?
4 బరుగులు తీసుకున్నాం.
ఈయనేసిన పాలు చెక్ చేసుకున్నారు కదండి. 3 పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని కదా తీసుకెళ్ళారండి.
2 పూటలు చెక్ చేసుకుని తీసుకున్నాం.
మీకు ట్రాన్స్పోర్ట్ కూడా డీజిల్కే కదండి ఇచ్చారు బండికి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదండి ఇక్కడ.
అవునవును, ఏ ఇబ్బంది లేదు.
మళ్ళీ వస్తారు కదా?
ఆ గ్యారంటీకి వస్తాం.
ఓకే అండి, ఓకే అండి.
మాకు అంతా బాగానే ఉంది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి రాజమండ్రి దగ్గర రాగంపేట నుంచి నాని dairyfarm వాళ్ళు ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే 365 డేస్ కూడా క్వాలిటీ గల A1 Murrah బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది, గ్రేడెడ్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితేంది అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి వీడియో అయితే పంపించడం జరిగింది. పాల విషయానికి వస్తే 12 నుంచి 14-15 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. అట్లాగే రేటు విషయానికి వస్తే 80,000 నుంచి అయితే 1,30,000 వరకు ఉంటాయంటండి. క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, దాని పాల కెపాసిటీని బట్టి అయితే రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి నాని dairyfarm వాళ్ళు ఈ వీడియో పంపించారండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్లో నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వీళ్ళ ఫామ్లో అయితే ఎనీ టైం కూడా ఒక 40 బఫెలోస్ అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పి, రెండో ఈత మూడో ఈత గేదెలు అయితే ఎక్కువగా ఉంటాయని చెప్పి మనకి ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు అయితే కంపల్సరీగా అక్కడ రెండు పూటలు కూడా పాలు చూసుకోండి. కావాలనుకుంటే మరుసటి రోజు ఉదయం కూడా వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదని చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చని కూడా నాని dairyfarm వాళ్ళు అయితే మనకు పంపించారండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, ఎక్కడైనా మీకు గేదెల గురించి అవగాహన ఉంటేనే వెళ్ళండి, లేకపోతే లేదండి. తెలిసిన రైతుకైతే తెలుస్తుందండి ఎంత రేటు పెట్టాలి మనం, దానికి అది ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, అది ఎన్నో అయితే అయి ఉంటుంది అందాదా అనే విషయాలన్నీ కూడా అవగాహన ఉన్న రైతుకైతే తెలుస్తాయి. అందుకోసమనే పక్కన అయితే మీకు అవగాహన లేకపోతే మాత్రం అవగాహన ఉన్న రైతుని పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఎలాంటి ఇబ్బంది లేదు. 3 పూటలు కాదు 4 పూటలు కూడా అక్కడ ఉండొచ్చు. పాలు చెక్ చేసుకుని మీరే 4 దారులు వస్తున్నాయా లేదని చూసుకున్న తర్వాతనే, వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదో చెక్ చేసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు చెప్పడం అయితే చెప్తారు, మనం మాట్లాడుకోవాలి. అందుకోసమనే తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వెళ్ళండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి వీడియో అయితే పంపించడం జరిగింది. అట్లాగే ఒక వారం 10 రోజులు డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయని చెప్పారండి. ఒక వారం నుంచి 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంటే ఒకసారి చూసుకు మాట్లాడుకోండి. అక్కడ వెళ్ళాక ఏదైనా మీరు ఫామ్కి వచ్చాక ఏదైనా డెలివరీ టైంలో ఏదైనా ప్రాబ్లం వస్తుంది అనే విషయాలు కూడా అక్కడ మాట్లాడుకొని ఒక లెటర్ అయితే ఇస్తారంట. ఆ లెటర్ అయితే తీసుకోండి. అట్లాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే మీరు 2 గేదెలు తీసుకున్నా, 3 గేదెలు తీసుకున్నా, ఎన్ని గేదెలు తీసుకున్నా కూడా డీజిల్ నిమిత్తం ఇస్తే సరిపోతుంది, మిగతా ఎంత వాళ్ళే చూసుకుంటామని కూడా చెప్పడం జరిగిందండి. మీరు మొత్తం డీజిల్ ఒక ఓన్లీ డీజిల్ కొట్టించుకుంటే సరిపోతుంది, మిగతా ఖర్చులు కూడా వాళ్ళే చూసుకుంటామని చెప్పారు. ఎందుకంటే వాళ్ళకు ఓన్ వెహికల్స్ ఉన్నాయంటండి. ఆ వెహికల్స్లో అయితే వాళ్ళైతే గేదెలను అయితే మీ ఫామ్కి అయితే చేరవేరుస్తారని కూడా చెప్పడం జరిగింది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కూడా దూరం నుంచి వెళ్ళే వాళ్ళు కూడా ఒకసారి వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. ఇక టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.